నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. శనివారం నాడు లాలాపేటలోని మధ్యాహ్నం రెండు నుంచి రెండున్నర మధ్యలో బస్ స్టాండ్లో ఒక కొడుకు తండ్రిని కత్తితో అతి క్రూరంగా పొడిచి చంపేశాడు. చాలా పోట్లు పడ్డాయి. కత్తితో తండ్రిని, సొంత తండ్రిని చంపేశాడు. ఎందుకు చంపావు అని కారణం అడిగితే ఆయన బానిసత్వం అయిపోయింది, మద్యం తాగి నానా బీభత్సం చేస్తున్నాడు, డబ్బులు అడుగుతున్నాడు, కాబట్టి ఆయన్ని తుదిముట్టించాలని అనుకుని ఆయన చంపేశాను అంటాడు. ఇది న్యాయమా? ఒకవేళ తండ్రి డబ్బులు అడిగితే ఇవ్వను అని చెప్పు, దూరంగా ఉండు, నువ్వు వాళ్ళ ఇంట్లో ఉంటే నువ్వు బయటకు వెళ్ళిపో, అంతేగాని తండ్రిని చంపే హక్కు ఎవరిచ్చారు, ఎవరు నువ్వెవరు చంపడానికి అని వెంటనే పోలీసులు పట్టుకుని అతను అరెస్ట్ చేసి తీసుకుపోయారు. తండ్రిని చంపడం అన్నది ఎంత పాపము అని అన్నది వాడికి తెలీదా? తండ్రిని చంపేసి అక్కడి నుంచి ఏ క్షమాపణ లేదు, క్షమాగుణం లేదు, ఆయన్ని చంపేసి దాన్ని ఇంకా నేను కరెక్టే చేశాను అని వితండంగా మాట్లాడడం ఎంతవరకు సబబు అని అందరూ ముక్కును వేలేసుకుని వాడిని తిట్టడం మొదలెట్టారు. Thank you.